ఓ సీఎం సారు, ఓ ముఖ్యమంత్రి, ఓ రేవంతమయ్యా, ఏందయ్యా నీ ఉద్దారకము? పని లేక పటేల్ ఇంటికి పోతే పాత గోడలకు పూత పెట్టమన్నట్టే ఉందిగా మీ సర్కారు అధికారుల పనితనము అని ఈ రకంగా అనుకొస్తుండుల్లా ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి రంకెలేస్తుండు. ఇందాం పారి. ఓ అమ్మా, ప్రజాపాలన పండువారిపోయింది. రేవంతమయ్య మాటలు నీటి మూటలు అయిపోయినాయి. ఏం సకదానం ఉందుల్లా మల్కాజ్గిరిలో నీ దండం పెట్టి దయ్యాల భూతాల కొంపకంటే అధ్వానంగా తయారైపోయిందట. అరే రే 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 రామచంద్ర, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అధికారులకు చిలుక చెప్పినాడు. చెప్పినా కానీ ఇగో ఈ చెవులకెళ్ళి తింటున్నారట, ఈ చెవులకెళ్ళి వదిలిపెడుతున్నారట. మరి వీళ్ళకు ఎవరు ఎమ్మతిస్తుర్రు, ఏంది ఏం కథ? మరి నేను ఇంతగానం తిప్పలపడి ఇంతగానం బాధపడి నేను ఈ రకంగా అధికారులకు నేను ఆర్డర్ చెప్పినా కానీ పెడచెవుల పెడుతుర్రు. ఎందుకని ఏ లెక్కన పెడుతుర్రు అంటే ఈ జనాల పానాలతోటి ఆడుకుందాం అనుకుంటుర్రా ఈ సర్కారోళ్ళు ఈ అధికారులు అని ఓ అమ్మ కూసోని మొత్తం ధర్నా చేస్తుండ్రుల్లా రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే. అరే అరిలా పుణ్యకాలం అయిపోయింది జనాల బతుకులు. మరి ఎట్లా ఏంది ఏం కథ అన్న ఆలోచన లేదు ఈ అధికారులకు. ఎట్లా ఇగో వర్షం నీళ్ళ కాట మొత్తం ఈ మురికి కాలువలు మొత్తం నిండా పొంగి పొర్లి ఇండలకు వస్తున్నాయి అట. ఇక ఇప్పటికే దోమలు ఈగలు గబ్బు కొడుతున్నాయి అట. ఈ అడవైన దోమలతోటి తీరొక్క తీరు రోగాలాయ్, దవాఖాన పాలయ్యి ఆస్తులు అమ్ముకునే కథ నడుస్తుంది. ఎట్లా ఈ పేదల ఉసురు ఎందుకు పంచుకుంటారు అని ఎమ్మెల్యే రాజశేఖర్ అన్న ఇక్కడ ప్రభుత్వానికి అక్కడ అధికారులకు సురుకు పుట్టిస్తుండుల్లా. ఇక చూడుర్రి మరి ఇనవయ్యా ఓ రేవంతమయ్యా జర్ర నువ్వు కూడా ఈనాటి ఈ ముచ్చట. హా.
అధికారి కూడా ఇక్కడ ప్రజెంట్ లేరంటే వాళ్ళ నిర్లిప్తత ఏ విధంగా అంటే కేర్లెస్నెస్, ఎవడైతే మాకేంటి అనే విధంగా ఏ విధంగా ఉన్నారో మీరు చూస్తున్నారు. దీనికి కారణం ముఖ్యమంత్రి గారే చెప్పాలి. ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఈ విధంగా మీ అధికారులు పనిచేస్తే మీరు తీసుకొచ్చిన ప్రజాపాలన ఏ విధంగా సక్రమంగా ముందుకెళ్తుందో మీరు కూడా ఒకసారి ఆలోచించాలనేసి ముఖ్యమంత్రి గారిని కూడా ఈ యొక్క సిచ్యువేషన్ మీద రివ్యూ చేయాలని కోరుతున్నా. ఎందుకంటే ఒక చిన్న వర్షం పడితేనే మా యొక్క ఈ ఓల్డ్ మిర్జాలు కూడా ప్రతి ఒక్క ప్రాంతం మునిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని రివ్యూ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.